ab6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
స్వామివారి ఆదేశాల మేరకు ప్రత్యేకించి ఇప్పుడు కొత్తగా ఆంధ్రదేశంలో ప్రవేశపెట్టినటువంటి ఒక ప్రయత్నం గురించి మీకు ప్రత్యేకంగా చెప్పాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ ఉన్నాను. ప్రకాశం జిల్లాలో పొదిలి అనేటువంటి ఒక గ్రామంలో సుమారు 30 ఎకరాల స్థలంలో ఒక ఆధునికమైనటువంటి ఒక విద్యా సంస్థ, ఒక పాఠశాల కట్టడం జరుగుతున్నది. దీని పేరు సనాతన ధర్మ సాంప్రదాయ గ్రామం అని పెట్టారు. ఈ క్యాంపస్లో శంకర విద్యాలయం ఒకటి ఉంటుంది, అలాగే ఒక వేద పాఠశాల, ఒక దేవాలయము, అక్కడ విద్యార్థులకి హాస్టల్ ఫెసిలిటీ, అలాగే ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్స్, ఒక గోశాల, ఇలాంటివన్నీ కూడాను కలిపి ఒక ఇంటిగ్రేటెడ్ క్యాంపస్ని డెవలప్ చేస్తున్నారు. సుమారు 30 కోట్ల రూపాయల ఖర్చుతో ఈ క్యాంపస్ తయారవుతున్నది. ఇప్పటికే సుమారు 15 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం అంటే జూన్ నెల కల్లా ఈ పాఠశాలని ప్రారంభించాలనేటువంటి లక్ష్యంతో పనిచేయడం జరుగుతోంది. ఈ పాఠశాలలో సిబిఎస్ఈ సిలబస్తోనే ఉంటుంది. ఇక్కడ బ్రాహ్మణ పిల్లలకి మాత్రం ప్రత్యేకించి ఒక హాస్టల్ ఫెసిలిటీ కూడా ఇవ్వాలి. వాళ్ళు చదువుకోవడంతో పాటు అక్కడ హాస్టల్ సౌకర్యం ఉండాలని, అలాగే మిగిలిన పిల్లలకు కూడా అక్కడ చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి గ్రామస్తులు పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళు డే స్కాలర్స్గా ఉండి చదువుకొని వెళ్ళవచ్చు. అలాంటి సదుపాయంతో ఈ పాఠశాల నిర్మాణం జరుగుతోంది. ఈ పాఠశాల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పిల్లల్ని చదివించేటప్పుడు మోడర్న్ ఎడ్యుకేషన్ ఇవ్వడమే కాకుండా సాంప్రదాయ విద్య కూడా, అంటే సంస్కృతం నేర్పించాలి, యోగా అట్లాంటివి నేర్పించాలి, మన లలిత కళలు అవి నేర్పించాలి. అలాగే పిల్లలు రోజు ఉదయం బ్రాహ్మణ పిల్లలైతే సంధ్యావందనం చేసుకోవడం, తర్వాత వాళ్ళు వివిధ మనకి ఫెస్టివల్స్ అవి వచ్చిన పండుగలు వచ్చినప్పుడు పూజా కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం, ఇవన్నీ కూడా చేయాలి అనేటువంటిది. అలాగే విద్యార్థులకి మన ఇతిహాసాలైనటువంటి భారతం, రామాయణం నేర్పి.
భాగవతం ఇట్లాంటివన్నీ కూడా నేర్పించడం, ఇవన్నీ కూడాను అందులో భాగం. అలాగే వాళ్ళకి శరీరం కూడా దారుఢ్యం ఉండాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండడం కోసం కావాల్సినటువంటి యోగా ఇలాంటివన్నీ, ప్రాణాయామ ఇట్లాంటివన్నీ కూడా నేర్పించడం, ఇవన్నీ కూడాను ఈ క్యాంపస్లో భాగంగా వస్తుంది. వాళ్ళు ఆధునిక విద్య, సాంప్రదాయమైనటువంటి మన ధర్మంలో ఉన్నటువంటి విషయాలు కూడా తెలుసుకొని వాళ్ళు ఒక మంచి వ్యక్తిత్వంతో వాళ్ళు సమాజంలో పైకి రావాలి, అలాంటి విద్యార్థుల్ని మనం తయారు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ బడిని ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఇందులో మీ అందరికీ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా సరే వాళ్ళ పిల్లల్ని ఎవరైనా చేర్చాలి అనుకుంటే ఈ స్కూల్లో మనం 6వ క్లాస్లో మాత్రమే ఈ సంవత్సరం మనకి ఉంటుంది. 6 నుంచి 10వ క్లాస్ వరకు ఇది సిబిఎస్ఈ సిలబస్లో ఈ స్కూల్ నడుస్తుంది. మొదటి సంవత్సరం కేవలం 6వ క్లాస్లో మాత్రమే అడ్మిషన్స్ ఉంటాయి. అతి త్వరలో ఈ అడ్మిషన్స్ అంటే ఫిబ్రవరి మార్చిలో ఈ అడ్మిషన్స్ సంబంధించిన పాలసీ ఫైనలైజ్ చేసి మొదలు పెట్టడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా ఈ క్యాంపస్ డెవలప్మెంట్కి ఆర్థికంగా సహాయం చేయాలి అని అనుకుని ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా చేయవచ్చు. అలాంటి అవకాశం ఉన్నది. వాళ్ళు కావాలంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దల్ని సంప్రదిస్తే వాళ్ళు చెప్తారు. అది కూడా ఒక అవకాశం ఉంది. ఈ విధంగా మనం అందరికీ ఈ బడి గురించి తెలియజేయడము, దీంట్లో మంచి విద్యార్థులకి, పేద బ్రాహ్మణ విద్యార్థులు ఎవరైనా ఉంటే ప్రత్యేకించి వాళ్ళకి ఈ సదుపాయం ఉందనేటువంటి విషయం తెలియజేయడము, అలాగే మనం ఆర్థికంగా ఏదైనా మనం సహాయం చేయగలిగితే చేయడం, ఇతరత్రా కూడా ఎన్నో రకాలుగా ఇంకా సహాయం చేయడానికి అవకాశం ఉందని చెప్తున్నారు. అలాంటివి కూడా చేయడానికి ముందుకు రావాలని మీ అందరినీ కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పూజ్య స్వామికి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.